నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
మన ప్రజలకి నమస్కారం. మన మంత్రివర్యులు నాగేశ్వరరావు గారి మన అసెంబ్లీలో 40 తరపున నుంచి మనకు మెజారిటీ రావడం వల్ల తుమ్మల గారికి నేను తుమ్మల గారికి తీసుకెళ్లడం జరిగింది. గుట్టల నీళ్ళు లేవని అంటే సార్ ఏమో ఒక 50 లక్షలు 60 లక్షలు చేశారు. పైప్ లైన్ వేసాము. పైప్ లైన్ వేయించి ట్రైల్ వేసిన దాకా నీళ్లు బాగా వచ్చినాయి. సార్ కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళాము. సార్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మీరందరూ సార్ మాట మీద కట్టుబడి సార్ ఏది ఉంటే అది చేయాలని కోరాము. మనకి ఏ పనులన్నా సార్ చేస్తున్నారు. కంపల్సరీ తుమ్మల నాగేశ్వరరావు ధన్యవాదాలు తెలుపుకుంటూ, పైప్ లైన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అన్న జగదీష్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుతూ, సో ఎన్నో ఏళ్ళుగా మన డివిజన్లో ఉన్నటువంటి, ముఖ్యంగా గుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరి సమస్యని తీర్చినందుకు ప్రతి ఒక్కరి తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాటర్ అనేది మనకి చాలా ప్రధానం. ఆ నీళ్లు లేనిది మనకి ఏది జరగదు. ముఖ్యంగా మహిళలకు ఆ విషయం తెలుసు. కాబట్టి ఎన్నో ఏళ్ళుగా మన కళ నిజం చేసినటువంటి మన ప్రదాత, జల ప్రదాత శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి మన ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీనికి సహకరించి ఈ యొక్క పనులని త్వరగా కంప్లీట్ చేసినటువంటి కాబోయే మన కార్పొరేటర్ శ్రీ జగదీశ్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని వర్ధిస్తూ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you, thank you very much. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
సార్ తుమ్మల నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సార్ మీరంటే చాలా అభిమానం. 30 సంవత్సరాల నుంచి మీరంటే చాలా అభిమానం. మా డివిజన్ వాళ్ళకి చాలా బెదిరించారు, చాలా అసలు నానా హింస చేశారు సార్. ఆడవాళ్ళకైతే చాలా ఇబ్బందులు పెట్టారు ఇంతకుముందు ఉన్నోళ్ళు. ఈ ఇబ్బందులన్నీ సార్ మీరు వచ్చిన తర్వాత మొత్తం పోయినాయి సార్. ప్రతి ఒక్కళ్ళు మీ పేరే తలుచుకుంటారు. 44వ డివిజన్లో పైప్ లైన్ సక్సెస్ అయింది సార్. అందరూ రారు, నీళ్లు రావు, ఇది రాదు, అది రాదు అన్నారు. బ్రహ్మాండంగా వస్తున్నాయి సార్. మీ దయ, మా జగదీష్ గారి దయతో అందరికీ ఇంటింటికి పంపులు వచ్చినాయి సార్. మీకు రుణపడి ఉంటాం సార్.
ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం సార్.
మా జగదీష్ గారు ఎమ్మటే ఉంటాం మేము, మా ప్రాణం ఉన్నంత వరకు.
అందరికీ నమస్కారం సార్. మా మీద దయ ఉంచి మీరు ఇన్ని 30 సంవత్సరాల నుంచి నీళ్ల ఇబ్బంది మాకు తొలగించినందుకు మీకు thanks చెప్తున్నాం సార్. మీకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మా మీద దయ ఉంచి ఇంతమంది ఆడవాళ్ళు నీళ్ల కోసం ఎంత ఇబ్బంది పడ్డా ఆ నీళ్ల సమస్య పోయింది సార్. మా జగదీష్ గారు మీకు చెప్పి ఈ పని తెచ్చి ఈ పని తొందరగా పూర్తి చేపించి ఇంటింటి పంపు అసలు రాదు, గుట్ట మీద నీళ్లు ఎక్కవు అన్నోళ్ళ నోర్లు మూపించాడు మా జగదీష్ గారు. ఈ నీళ్ల సమస్య తీరింది. కాబోయే కార్పొరేటర్ గారు మా జగదీష్ గారే.
జై కాంగ్రెస్.
గౌరవనీయులైన తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ డివిజన్ ప్రజలకి, మహిళలకి అందరికీ ధన్యవాదాలు. ఇంకేం?
గత 30 సంవత్సరాల నుంచి నీళ్ళ ప్రాబ్లంతో ఆడలు అందరూ చాలా ఇబ్బంది పడుతుంటే ఆ సమయంలో జగదీష్ అన్న గారు మాకు చాలా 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 వరకు చాలా హెల్ప్ చేశారు.
रुको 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 रुको।
అందరికీ ఇంటింటికి పంపులు వస్తున్నాయి. తుమ్మల నాగేశ్వరరావు గారికి, జగదీష్ అన్న గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రజలకి నమస్కారం. మన మంత్రివర్యులు నాగేశ్వరరావు గారి మన అసెంబ్లీలో 40 తరపున నుంచి మనకు మెజార్టీ రావడం వల్ల తుమ్మల గారికి నేను తుమ్మల గారికి తీసుకెళ్లడం జరిగింది. గుట్టల నీళ్ళు లేవని అంటే సార్ ఏమో ఒక 50 లక్షలు 60 లక్షలు.